వారాహి అమ్మవారిని ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు, వారాహి అమ్మ యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోనికి వెళ్తే మనం మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూస్తే మీకు అన్నీ క్లియర్గా తెలుస్తాయండి. వారాహిదేవి హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి స్వరూపాలలో ఒకటి. ఈమె సప్త మాత్రికల్లో ఒకటిగా, దశ మహావిద్యల్లో ఒక విద్యగా కొలుస్తారు. ఈమె వరాహి ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెని మనిషి రూపంలో పూజిస్తారు. ఈ వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాస్త్రీలు కూడా పూజిస్తూ ఉంటారు. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతుల్లో కూడా పూజిస్తారు. బౌద్ధ మతం వారు కొలిచేవారు వజ్రవారాహి మరీచి ఈమె యొక్క ప్రతిరూపాలే అని నమ్మకం ఉంది. మార్కండేయ పురాణంలోని దేవి మహత్యంలో శివ నిశుంభవధ కథ ప్రకారం దేవుళ్ళ వారి స్త్రీ రూపాలనేవి ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుంచి బ్రాహ్మవి, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవిస్తుందండి. వారాహి వరాహ రూపంలో చేతిలో చక్రం, ఖడ్గంతో వర్ణింపబడుతుంది. దేవీ మహత్యంలోని తరువాత జరిగినటువంటి కథ ప్రకారం రక్తబీజుడు అనేటువంటి రాక్షస సంహారణి కోసం దుర్గాదేవి తన దేహం నుంచి మాత్రికలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చినటువంటి మాత్రికల్లో రాక్షసుని అతన్ని సేవని సంహరిస్తుంది. సింహుడు ద్వంద్వ యుద్ధానికి రమ్మని చెప్పి పిలిస్తే ఆమె మాత్రికలను తిరిగి మాత్రికలను తనలో ఇముడ్చుకొని రాక్షసుని సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారం మాత్రికలు అమ్మ వారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి వరాలిచ్చే తల్లి. వివిధ దిక్కులను మాత్రికంగా రాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెని వాహనంగా చేసుకుంది అని తెలుపబడింది. అలాగే దేవి భాగవత పురాణం ప్రకారం వారాహిని ఇతర మాత్రికలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతను రక్షించేందుకు ఈ మాత్రికలు ఉన్నారు అని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవం పైన కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనలోకి వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాత్రిక నుంచి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారం వరాహి శేషనాగు పైన కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది. ఈమె ఈ పురాణాల ప్రకారం అసూయ అనేటువంటి వికారానికి అధిదేవత. మత్స్య పురాణం ప్రకారం ఈమె జననం భిన్నంగా ఉంటుంది. ఈ పురాణం ప్రకారం ఈమె అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించేందుకు సహాయం కోసం శివుడి ద్వారా సృష్టించబడింది అని, ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడు లాగానే భూమికి రాలిన ప్రతి రక్తబుట్టు నుండి పుట్టుకొస్తాడు. దేవి పురాణం వారాహిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా అంటే వరాహ జననిగా వర్ణించింది. ఈ విధంగా ఒక్కొక్క పురాణం ప్రకారం వారాహి అమ్మవారి గురించి ఒక్కొక్క విశిష్టత అనేది తెలుస్తుంది. అలాగే ఈ వారాహి మాతను రాత్రి వేళల్లో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమము అని పురాణాల్లో చెప్పబడుతుంది. అలానే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వల్ల వాటికి విశేష ఫలితం ఉంటుంది. వారాహి మాతను రాత్రి పూజించడం వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. అలానే ఈ వారాహి దేవిని ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు అనేటువంటి వివరాలు చూసినట్లయితే ధూర్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వారాహి అమ్మవారిని పూజించకూడదు. అసూయ, కుళ్ళు, కుతంత్రాలు కలిగినటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ వారాహి అమ్మవారిని పూజించకూడదు. మీరు నిజాయితీగా ఉంటేనే, మీలో ఎటువంటి ధూర్త లక్షణాలు లేకపోతేనే మీరు వారాహి అమ్మవారిని పూజించవచ్చండి. ఇటువంటి లక్షణాలు అంటే ధూర్త లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారాహి అమ్మవారిని పూజించకూడదు. అంటే వారాహి అమ్మవారిని మనం పూజించాలా వద్దా అని మనం కాదు, వారాహి అమ్మవారిని నిర్ణయిస్తుందండి. అంటే మన లోపల ఇటువంటి ధూర్త లక్షణాలు లేనప్పుడు వారాహి అమ్మవారిని పూజించాలి అనేది మనకే ఇస్తుంది. అయితే ఎవరికైతే ఇటువంటి ధూర్త లక్షణాలు ఉండవో అటువంటి వారికి ప్రేరణ కలుగుతుంది. అటువంటి భక్తే అమ్మవారి కృపకు పాత్రులవుతారు. అటువంటి భక్తుల యొక్క ప్రార్థన అమ్మవారు ఖచ్చితంగా ఆరాధిస్తారు. మీలో ఎటువంటి ధూర్త లక్షణాలు లేకపోతే, అంటే ఒకరిని చూసి అసూయపడడం, ఈర్ష్యపడడం ఇలాంటి లక్షణాలు లేకపోతేనే మీరు వారాహి అమ్మవారిని పూజించాలి. ఆ అమ్మవారు మీ పూజకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఈ 2024వ సంవత్సరంలో వారాహి అమ్మవారు తేదీలు వచ్చేసి జూలై 6వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు కూడా అండి. ఈ నవరాత్రుల్లో మీరు వారాహి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్లయితే అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. వారాహి అమ్మ ఫోటో తీసుకువచ్చి దేవుని మందిరంలో మీరు పెట్టుకోవచ్చు. లేక విడిగా కూడా పీట వేసి అమ్మవారి చిత్రపటాన్ని అక్కడ ఉంచి మీరు పూజ చేసుకోవచ్చు. పూజ మందిరాన్ని శుభ్రం చేసి మీరు అమ్మవారి ఫోటో పెట్టండి. మొదటి రోజు చిత్రపటాన్ని ఎక్కడ ఆహ్వానం పలుకుతారో నవరాత్రి పూర్తి అయ్యే వరకు కూడా అక్కడే ఉంచాలి. స్థలాన్ని మార్చకూడదు. అక్కడే అఖండ దీపం 9 రోజుల పాటు జాగ్రత్తగా చూసుకోగలము అనుకుంటే పెట్టండి. లేకపోతే నిత్య దీపారాధన అనేది సరిపోతుంది. కలశం పెట్టుకోవాలి వద్దు అనేది మీ పద్ధతి పైన ఆధారపడి ఉంటుంది. ఉదయం దీపం వెలిగించిన తర్వాత రోజంతా కూడా ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారి పూజ చేసి ఆహారం తీసుకోవాలి. అలానే ఏ పూజ ప్రారంభించినా కానీ ముందుగా వినాయకుడిని పూజించాలి కాబట్టి వినాయకుడిని ప్రార్థించండి. తర్వాత మళ్ళీ ఆచమనీయం చేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారి ఫోటోకి ప్రాణ ప్రతిష్ఠ చేయాలి. తర్వాత షోడశోపచారాలతో పూజ చేయాలి. తర్వాత అమ్మ పూజ, వారాహి స్తుతి చదువుకోవాలి. ఇంకాసేపు అమ్మవారి సన్నిధిలో కూర్చోవాలి అనుకుంటే వారాహి అష్టోత్తరం, కవచం చదువుకుంటూ పువ్వులు కుంకుమలతో పూజలు చేయండి. లలిత అమ్మవారి యొక్క ప్రజ్ఞ నుంచి వచ్చిన వారాహి అమ్మవారి దగ్గర లలిత సహస్రనామాలు కూడా మీరు చదువుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకం తప్పనిసరిగా నివేదించాలి. ఇక అమ్మవారికి వస్త్రం పేరుతో సమర్పించినటువంటి చీరను మీరు కట్టుకోవచ్చు. లేక ముత్తైదువులను పిలిచి ఎవరైనా అమ్మవారి స్వరూపంగా భావించి వారి పసుపు కుంకుమలతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వవచ్చండి. పూజ అనంతరం ధూపం వేయడం అత్యంత ముఖ్యం. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్ఠగా చేయాలి. 9 రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్వికాహారం తీసుకోవాలి. ప్రత్యేకంగా దీక్ష చేయలేను అనుకునేటువంటి వారు నిత్యం దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా వారాహి అమ్మవారిని జూలై 6వ తేదీ నుంచి జూలై 15వ తేదీ వరకు వస్తున్నటువంటి నవరాత్రుల్లో మీరు పూజ చేసుకోవచ్చు. విశేషమైన ఫలితం మీకు లభిస్తుంది. చూశారు కదండి వారాహి అమ్మ యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఎవరు అమ్మవారిని పూజించాలి, పూజించకూడదు, అలానే ముఖ్యంగా వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.